నమస్తే అండి. ఈరోజు మన కిచెన్లోని ట్రెడిషనల్ వెజ్ మోమోస్ చూద్దామండి. ఇవి చేసుకోవడం చాలా సులభమండి. అసలు ఒక్క చుక్క కూడా ఆయిల్ ఉపయోగించక్కర్లేదు. బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. అయితే దీనికోసం మనం క్యారెట్స్, అలాగే మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉన్నా తీసుకోవచ్చండి. నేనైతే క్యాబేజీ, క్యారెట్స్, అలాగే పొటాటోస్ ఇలాగా తీసుకున్నానండి. క్యాబేజీ సన్నగా మనకి ఎంత వీలైతే అంత సన్నని తరుగు తరుక్కోవాలండి. నేను కత్తిపీటతో తరుగుతాను, సన్నటి తరుగు అయితే. చాకుతో నాకు రాదు, అందుకే చూపించలేకపోయాను. 2 కప్పులు క్యాబేజీ తురుము, 1 కప్పు క్యారెట్, ఒక అరకప్పు బంగాళదుంపలు ఇలా సన్నగా తరుక్కొని మనం ఆవిరి కుడుము పెట్టుకునేటట్టు ఆవిరి మీద వీటన్నిటిని ఒక 5-6 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకుని మనం చూసుకోవాలి, అన్నీ కూడా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. 5 నిమిషాలు కుక్ అయ్యేసరికి మంటని మీడియంలో పెట్టుకొని వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మంటని మీడియంలో పెట్టుకొని స్టీమ్ చేసుకుంటే 5 నిమిషాల్లో చక్కగా ఇవి కుక్ అయిపోతాయి. లేదు ఇడ్లీ పాత్ర కుడుము పెట్టుకున్న గిన్నెల్లోని మీకు ఎలా వీలైతే అలా కుక్ చేసుకోండి. నేనైతే మా మదర్కి ఒంట్లో బాగోపోవడం వల్ల వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. నాకున్న పాత్రలతో తయారు చేయడం వల్ల ఇలా కనిపిస్తుంది. అయితే మీరు స్టీమర్లో పెట్టుకోండి. సో అవన్నీ కుక్ అయిపోతాయి. అవి చల్లారేలోగా మనం ఒక వేరే బౌల్ తీసుకొని బౌల్లోని ఒక గ్లాసుడు పాలు, ఒక గ్లాసుడు వాటరు కలుపుకోవాలండి. కలుపుకొని చక్కగా ఇవి మరిగించుకోవాలి. అలా కంటిన్యూస్ కలుపుతూ మరిగించుకోవాలి. అది ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక పావు స్పూను ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి గ్లాసుడు వరిపిండి అండి. ఇప్పుడు మనకి తడి బియ్యం కాదు, పొడి పిండే. ఒకవేళ మీకు వీలైతే తడి బియ్యం పిండి తీసుకున్నా పర్వాలేదు. ఇది మనం మామూలుగా కంట్రోల్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం, అలా ఆడించుకున్న బియ్యం పిండి అండి. ఆ పిండిని మరుగుతున్న పాలు నీళ్లు కలిపి పెట్టుకున్నాం కదా ఎసరు, అందులో మరుగుతున్నప్పుడు ఈ పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకుంటే ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. అలాగే 2 గ్లాసులు అండి, ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్ళు. లేదు 2 గ్లాసులు పాలు పోసుకున్నా బాగుంటుంది, 2 గ్లాసులు అచ్చంగా వాటర్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఏదైనా 2 గ్లాసులు కొలండి ఒక గ్లాసులు బియ్యం పిండికి. ఇదంతా చక్కగా కలిపి ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చేతికి ఒక చిన్న చుక్క నూనె రాసుకోకుండా నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకొని ఇలా మీకు కావాల్సిన సైజులో ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. మొత్తం ఈ పిండి అంతటికి నాకు 10 ఉండలు అయ్యేవండి, 10 మోమోస్ అవుతాయి. ఇప్పుడు చక్కగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఉండలు చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకి ఉడికించుకున్న ఈ క్యాబేజీ తురుము, అలాగే క్యారెట్ తురుము, బంగాళదుంపలు తురుము ఉన్నాయి కదా, ఇవన్నీ చక్కగా ఉడికిపోయాయి కదా. వీటన్నిటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇవన్నీ చక్కగా కలుపుకోవాలి. కాయగూర ఈ ముక్కలన్నీ కూడా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఎక్కువ పడదండి, ఒక పావు స్పూన్ పడుతుంది సాల్ట్. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు ఒక స్పూన్ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఒక రెండు అలా రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఒక అర స్పూన్ జీలకర్ర. పచ్చిమిరపకాయ ప్లేస్లోని మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు. ఒక పావు స్పూన్ కానీ పావు స్పూన్ తక్కువ వేసుకోండి మిరియాల పొడి. ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు మనం చేసుకున్న ఈ ఉండలన్నీ కూడా అరచేతిలోని ఇలా ఒడి ఇలాగ అప్పలాగా ఒత్తుకోండి. ఇలా రౌండ్గా ఒత్తుకున్న తర్వాత, లేదు ప్లేట్ మీదైనా ఒత్తుకోవచ్చు. పెద్దవైతే ప్లేట్ మీద ఒత్తుకోండి, చిన్నవైతే ఇలాగ అరచేతిలోనే ఒత్తేసుకొని ఒక స్పూన్తోని మనం రెడీ చేసుకున్న ఈ వెజిటబుల్ మిక్స్ పెట్టుకోవాలి. స్టఫ్ చేసుకొని అండ్ అంచులన్నీ కూడా చక్కగా పిండి తడి పిండే కదండి, అంటుకుపోద్ది. దానికి వాటర్ కట్టా మనం యాడ్ చేయక్కర్లేదు. వినాయక చవితి వచ్చినప్పుడు జిల్లేడికాయలు కూడా చేసుకుంటాం కదండి, ఆ షేప్లోనే ఇవన్నిటిని కూడా అంచులు అతికించేసుకోండి. అతికించేసి జిల్లేడికాయ షేప్ ఎలా అయితే వస్తుందో అలా కొంచెం కోళ్ళు ఇలాగా వెనక్కి బెండ్ చేసుకుంటే చూడడానికి బాగుంటుందండి. ఇలా మొత్తం అన్నిటినీ కూడా ఇలా రెడీ చేసుకోవాలి. ఈ వెజ్ మోమోస్ అన్నిటినీ కూడా ఇలా మొత్తం అన్నీ రెడీ అయిపోయిన తర్వాత మనకి స్టఫింగ్ ఎక్కడికి బయటికి రాదండి. అడుగుని పలచగా చేసుకుని సైడ్లో కొంచెం తిగ్గా వేసుకున్నామంటే మనం ఫోల్డ్ చేసుకునేటప్పుడు కంఫర్ట్గా ఫోల్డ్ అవుతాయి అన్నమాట. ఏదైనా అరచేతిలో ఒత్తేసుకోండి, లేదంటే ప్లేట్లోనైనా ఒత్తుకోండి. ఇలా అంచులు అతుక్కునేటట్టు కలిపేసుకొని ఇలాగ చివర్లో ఇలాగ వెనక్కి బెండ్ చేసుకుంటే ఇలా కజ్జికాయల షేప్లోని జిల్లేడికాయల షేప్లోని వస్తాయి. అలా మొత్తం అన్నిటిని కూడా రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని వీటిని మన ఆవిరి మీద మనం ముందు ఎలా అయితే స్టీమ్ చేసుకున్నామో అలా స్టీమ్ చేసుకోవాలండి. మళ్ళీ అదే గిన్నె పెట్టుకొని ఈ కజ్జికాయలన్నీ, జిల్లేడికాయలు, కజ్జికాయలు, మోమోస్ ఏవైతే ఉన్నాయో అవి అందులో వాటర్లో స్టీమ్ చేసుకోవాలండి. పెట్టి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కుక్ చేస్తే సరిపోతాయండి. కుక్ అయిపోయిన తర్వాత అంటుకుంటున్నాయి చూసారా, చల్లారిపోతే డ్రైగా అయిపోతాయి. ఇంతేనండి వెజ్ మోమోస్. భలే టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్ అండి చేసుకోవడం. మనకి కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీ దగ్గర ఏ చట్నీ ఉంటే ఆ చట్నీతో తినొచ్చు. ఇంట్లో ఉండే నిలవ పచ్చళ్ళు అయినా పర్వాలేదు, ఏ చట్నీ అయినా అప్పటికప్పుడు తయారు చేసుకునే ఏ రైతా అయినా, కొత్తిమీర చట్నీ అయినా, ఏ చట్నీతోనైనా తిన్నా చాలా బాగుంటాయి. మనం పాలు పోసి చేసుకున్నాం కనుక సూపర్గా ఉండే ఈ వెజ్ మోమోస్. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye.